Hi, hello, నమస్తే. Welcome to our channel AAAV culture. రంగులు మార్చే శివలింగాన్ని ఎప్పుడైనా చూసారా? పోనీ దాని గురించి ఎప్పుడైనా విన్నారా? రంగులు మార్చే శివలింగం ఎక్కడుందో తెలుసా? ఈ వీడియోలో ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. శతాబ్దాలుగా ప్రజలను ఆకర్షిస్తూ రహస్యాలకు కొలువైన ఆలయాలు మన భారతదేశంలో చాలా ఉన్నాయి. అటువంటి విశిష్ట దేవాలయాల్లో ఒక దేవాలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దేవాలయం రాజస్థాన్లోని ధోల్పూర్లో చంబల్ నది ఒడ్డున శివార్లలో ఉంది. ఇక్కడ ఉన్న శివాలయంలో కొలువై ఉన్న ఈ శివలింగం రోజులో 3 సార్లు తన రంగును మార్చుకోగలదు. ఆశ్చర్యంగా ఉంది కదూ? కానీ ఇది నిజం. భారతదేశం కదా మరి. ఈ ఆలయం పేరు మహాదేవ ఆలయం. సహజంగా లింగాలు సాలగ్రామ రూపంలో లేదా స్ఫటిక రూపంలో ఉంటాయి. ఇక్కడ ఉన్న శివలింగం కూడా సాలగ్రామ రూపంలో ఉంటుంది. విశేషం ఏమిటంటే ఈ లింగంపై పరమశివుని బొటనవేలు కూడా ఉంటుంది. ఈ శివలింగం ఉదయం ఎర్రగా, మధ్యాహ్నం కాషాయ రంగులో, సాయంత్రం చామన ఛాయ అంటే నీలం రంగులో కనిపిస్తుంది. ఈ విషయంపై అనేక మంది చాలా పరిశోధనలు చేశారు. అయితే ఈ మిస్టరీని ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్తలు నిరూపించలేకపోయారు. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడటానికి భారీ సంఖ్యలో భక్తులు ఆలయాన్ని చేరుకుంటున్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఆలయంలో ఉండి మరీ రంగులు మార్చే శివలింగాన్ని చూసి తరించిపోతారు. శివలింగం రంగులు మార్చుకోవడం వెనక కారణాల గురించి అనేక పరిశోధనలు జరిగాయి. కొందరైతే శివలింగం మీద సూర్యకిరణాలు పడటం వల్ల ఇలా జరుగుతుందని తేల్చి చెప్పారు. కానీ దీన్ని నిర్ధారించే పరిశోధన ఏమీ జరగలేదు. ఎటువంటి ఆధారాలు కూడా లేవు. అలాగే ఈ శివలింగం గురించిన కొన్ని కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. ఈ అచలేశ్వర్ మహాదేవ ఆలయం సుమారు 2500 సంవత్సరాల క్రితం నాటిదని స్థానికులు చెబుతున్నారు. అచలేశ్వర్ మహాదేవ ఆలయంలో మరో ప్రధాన ఆకర్షణ నంది విగ్రహం. పంచలోహాలతో తయారు చేయబడింది ఈ నంది విగ్రహం. ఇక్కడి పురాణ కథనాల ప్రకారం ఈ ఆలయం మీద కొంతమంది ముస్లింలు దండెత్తినప్పుడు తేనెటీగలు దాడి చేశాయట. అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం ఎంతో పురాతనమైనది. ఈ శివలింగం ఎప్పుడు స్థాపించబడిందో ఎవరికీ తెలియదు. కానీ ఇక్కడ ప్రజల నమ్మకం ఏమిటంటే ఇక్కడి శివలింగం స్వయంభూ. మరి అది ఎంత లోతు ఉందో చూడటానికి గతంలో రాజులు, చక్రవర్తులు లింగం చుట్టూ త్రవ్వడం ప్రారంభించారు.
కానీ శివలింగం లోతు తవ్వే కొద్దీ లోతు ఎక్కువగా కనిపిస్తుండటంతో వారు ఆ పనిని నిష్క్రమించారు. ఈ అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం చాలా మహిమాన్వితమైనది. అచలేశ్వర్ మహాదేవ్ ఆలయంలోని శివలింగం ఎన్నో మహిమలు కలది. జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా ఈ స్వామివారిని సందర్శించడం ద్వారా సమస్య నుంచి బయటపడతారట. ఇది మాత్రమే కాదు, పెళ్లి కాని వారు ఇక్కడ పూజలు చేస్తే వారికి వెంటనే భాగస్వామి దొరుకుతుందట. పెళ్లి కాని వారు 16 సోమవారాలు ఇక్కడ శివుడికి నీరు సమర్పిస్తే శివుడి అనుగ్రహంతో పెళ్లికి ఏర్పడిన అడ్డంకులన్నీ తొలగిపోతాయట. పరమశివుని బొటనవేలును పూజించే ఆలయం ప్రపంచంలో ఇదొక్కటే. శివలింగం ఎలా పుట్టిందో, ఎప్పుడు ఉద్భవించిందో ఎవరికీ సరిగ్గా తెలియదు. శాస్త్రవేత్తలను కూడా ఇది చాలా ఆశ్చర్యపరుస్తుంది. శివలింగానికి అద్భుత శక్తులున్నాయనే నమ్మకం ఉంది. ఈ గుడిలో ప్రార్థించిన వారందరికీ వారి కోరికలు తప్పక ఫలిస్తాయని భావిస్తారు. అచలేశ్వర్ మహాదేవాలయం దుర్భరమైన భూభాగంలో ఉండటం వల్ల తక్కువ మంది వచ్చేవాళ్ళు. కానీ ఈ రంగులు మార్చే శివలింగం గురించి తెలిసిన తరువాత ఇక్కడికి చాలామంది భక్తులు తరలి వస్తున్నారు. తమ కోరికలను ఈ అచలేశ్వర్ మహాదేవునితో చెప్పుకుంటున్నారు. Like, share and subscribe our channel AAAV Culture for more videos.